పారామిలిటరీలో చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటారు కదండి, వాళ్ళ ఫ్యామిలీస్ అందరికీ ఒక ఇంపార్టెంట్ నోట్ అనమాట. అంటే చనిపోయిన వాళ్ళకి యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, పారామిలిటరీ యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళ కోసం ఒక ఇది వచ్చింది. పారామిలిటరీలో జాబ్ చేస్తూ అంటే C S F, I T B P, B S F, S S B, Assam rifle కూడా వస్తుంది. కానీ అస్సాం రైఫిల్కి ఆల్రెడీ ఆర్మీ ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో అన్నీ వస్తాయి. వీళ్ళందరికీ కూడా అకౌంట్ ఉంటుందండి. వీళ్ళందరికీ కూడా ఏ అకౌంట్ ఉంటుందంటే గోల్డెన్ డెబిట్ కార్డ్ అని ఒక అకౌంట్ ఉంటుంది. వాళ్ళు చనిపోయిన తర్వాత గోల్డెన్ డెబిట్ పెన్షన్ కార్డ్ అని ఆ కార్డు కన్వర్ట్ అవుతుంది. అయితే వీళ్ళందరికీ ఏంటంటే వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ అదే చాలామంది సెలవుకి వెళ్ళి యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పటివరకు జరిగిన వాళ్ళకి మరి ఎలా జరిగింది, ఏం జరిగింది మనకు తెలియదు. కానీ అంటే మా ఫ్రెండ్స్ కూడా ఇద్దరు చనిపోయారు అలాగే మా బ్యాచ్మేట్స్. అయితే ఇలా సెలవుకి వెళ్ళి చనిపోయిన వాళ్ళు ఉంటారు కదండి, వీళ్ళందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా, లేకపోతే మీ ఫ్యామిలీలో ఎవరైనా ఉన్నా, మీకు ఇలా జరిగిన వాళ్ళందరికీ వీడియో షేర్ చేయండి, లేదంటే ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఏంటంటే వాళ్ళ యాక్సిడెంట్లో పొరపాటున, అంటే ఎవరైనా చనిపోవాలని మనం ఏం అనట్లేదు, కాకపోతే పొరపాటున ఎవరైనా చనిపోతే దానికి మనం చేయగలిగే సాయం ఏంటంటే చిన్న మాట సాయం. ఇప్పుడు నాకు నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీరు వాళ్ళకి షేర్ చేస్తే సరిపోతుంది. ఏంటంటే ఈ వీళ్ళు యాక్సిడెంట్లో చనిపోయాక ఈ అది పోస్ట్ మార్టం జరుగుతుంది కదా, పోస్ట్ మార్టం జరిగినప్పుడు యాక్సిడెంటల్ డెత్ అని మనం క్లియర్గా మెన్షన్ చేసి అందులో రాయించాలి, ఇందులో డెత్ సర్టిఫికేట్లో రాయించాలన్నమాట. ఈ రాయించడం వల్ల మీరు తర్వాత ఈ ఏదైతే మన కార్యక్రమాలు అయ్యి ఉన్నాయో మన సాంప్రదాయం ప్రకారం ఈ చనిపోయాక ఈ అంత్యక్రియలు అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ జరిగిపోయాక మనం బ్యాంక్కి వెళ్ళి బ్యాంక్ మేనేజర్కి ఒక అప్లికేషన్ రాసి ఇవ్వాలన్నమాట. ఏమని, మా హస్బెండో లేకపోతే మా వైఫ్ ఎవరో ఒకరు ఇలా ఇలాగ ఫోర్స్లో పనిచేస్తున్నారు, ఫలానా సిఆర్పి, ఫలానా బిఎస్ఎఫ్, ఐటీబీపీ, ఎస్ఎస్బి, సిఎస్ఎఫ్ ఇందులో పనిచేస్తున్నారు, వీళ్ళు ఈ మధ్య సెలవుకి వచ్చి యాక్సిడెంట్లో చనిపోయారు చనిపోయారు కాబట్టి వీళ్ళకి ఏంటది అదే మేము ఆల్రెడీ ఈ డెత్ సర్టిఫికేట్ తీసుకున్నాం, యాక్సిడెంటల్ డెత్ అనమాట. యాక్సిడెంటల్ డెత్కి ముప్పై లక్షల వరకు, థర్టీ ల్యాక్స్ వరకు మాకు గవర్నమెంట్ ఇన్సూరెన్స్ ఇస్తుందని వాళ్ళు చెప్పారు ఇంతకుముందు, మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు. లేదంటే ఇక్కడ ఆఫీస్ నుంచి ఆఫీస్ నుంచి వచ్చింది ఆర్డరు, ఆఫీస్ ఆర్డరు ఆఫీస్ నుంచి ఇది ఉంది అంతే. ఇది ఉన్న రూలే, ఆఫీస్ ఆఫీస్ నుంచి రావడం కాదు, జనరల్గా ఇది ఉన్న రూల్ అనమాట. గోల్డెన్ డెబిట్ కార్డ్ ఎవరైతే ఉందో వాళ్ళకి ఉన్న రూల్. హాయ్ హాయ్ ఉజైర్.
అయితే సబ్స్క్రైబ్ చేయండి అందరూ. ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ చెప్తున్నా, కంప్లీట్ అయిపోయాక మీకు ఆన్సర్ చేస్తా. అయితే hi bro, hi bro Dharma Suman creator. అయితే ఈ మనం అదే ఈ ముప్పై లక్షల ఇన్సూరెన్స్ ఉంది కదా, ఈ ఇన్సూరెన్స్ మాకు రావాలన్నట్టుగా మనం అప్లికేషన్ రాసిస్తే, ఎక్కడ మాది వైజాగ్ బ్రదరు, అప్లికేషన్ రాసిస్తే బ్యాంక్ మేనేజర్ దాన్ని చెక్ చేసి మనం సర్టిఫికెట్లు కూడా ఇవ్వాలన్నమాట. ఏంటి, ఒకటి డెత్ సర్టిఫికెట్ ఒకటి, నెక్స్ట్ ఈ ఎవరైతే చనిపోయారో ఆ చనిపోయిన వ్యక్తిది ఈ ఏంటది ఐడి కార్డు ఉంటుంది కదా, ఐడి కార్డు ఒకటి ఇవ్వాలి. దానికి తోడు జాయింట్ అకౌంట్ బుక్ ఉంటుంది కదా, బుక్ ఢిల్లీలో brother duty, joint account book ఒకటి ఇవ్వాలి. ఇవన్నీ మనం కాగితాలు సబ్మిట్ చేయాలి. వాళ్ళు ఇంకా రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే అవి కూడా మనం సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే వాళ్ళు తర్వాత డబ్బులు రావడానికి టైం పడుతుంది అనమాట. ఈ డబ్బులు పడేదాకా ముప్పై లక్షలు ఏదైతే ఇన్సూరెన్స్ ఉందో గవర్నమెంట్ ఇచ్చే ఇన్సూరెన్స్, ఆ డబ్బులు మన అకౌంట్లో పడేదాకా, జై హింద్ జై హింద్ డబ్బులు పడేదాకా, సోమాస్ క్రియేషన్ జై హింద్, డబ్బులు పడేదాకా మనం ఏం చేయాలంటే ఈ జాయింట్ అకౌంట్ ఉంటుందన్నమాట. ఎవరైతే ఈ పారామిలిటరీ ఎంప్లాయీస్ వాళ్ళు ఉన్నారో వీళ్ళ ఫ్యామిలీస్ అందరికీ తెలిసే ఉంటుంది జాయింట్ అకౌంట్. వాళ్ళకి మ్యారీడ్ కాకపోతే అమ్మ నాన్నతో ఎవరితో ఒకరితో ఉంటుంది, అమ్మతో ఉంటుంది. ఒకవేళ మ్యారీడ్ అయితే వైఫ్తో ఉంటుంది. కాబట్టి వాళ్ళు వాళ్ళు జాయింట్ అకౌంట్ని వీళ్ళు ముందే చనిపోయారు కదా అని అకౌంట్ డివైడ్ చేయకూడదు అనమాట. ఎందుకంటే first like done, okay thank you bro, thank you. Joint అకౌంట్ని డివైడ్ చేయకూడదు. మీరు జాయింట్ అకౌంట్ డివైడ్ చేయడం వల్ల మీకు ఏటవుతుందంటే మళ్ళీ మీ ప్రాసెస్ అంతా లేట్ అవుద్ది, మీకు ఆ అమౌంట్ రాకపోవచ్చు, చాలా ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే రీసెంట్గా మా ఫ్రెండ్స్ ఇద్దరు చనిపోయారు. అంటే లాక్డౌన్ టైంలో ఒక అతను చనిపోయాడు, మొన్న twenty two twenty three twenty three twenty three కాదు ట్వంటీ ఫోర్లోనే ఒక అతను చనిపోయాడు, నవంబర్ డిసెంబర్ ఆ టైంలో. అయితే వాళ్ళందరికీ యూజ్ అవుద్ది. మీకు తెలిసిన ఎవరైనా ఉంటే ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి వాళ్ళకి, అదనమాట. ఇంకా ఇంకోటి ఏంటంటే D S P golden pension debit card అని ఉంటుంది, D S P golden pension debit card అని. ఈ ప్రాసెస్ అంతా అయిపోయి పెన్షన్ డబ్బులు మీకు అదే ఈ ఇన్సూరెన్స్ డబ్బులు వచ్చాక తర్వాత మీరు ఆ అకౌంట్ ఏదైతే ఉందో ఇంతకుముందు అకౌంట్ని ఆ అకౌంట్ని ఇలా మార్చుకోవచ్చు అనమాట. అది ఇది ప్రాసెస్. ఇంకా రీసెంట్గా మళ్ళీ ఇంకోటి వచ్చింది, ఎవరైతే చనిపోతారో చనిపోయిన వ్యక్తికి వాళ్ళ వైఫ్ మళ్ళీ జాబ్లో, వైఫ్ గురించి ఏమో తెలియదు కానీ వాళ్ళ సిస్టర్ ఎవరైనా జాబ్, చనిపోయిన వ్యక్తి సిస్టర్ కానీ కూతురు కానీ, ఈ వ్యక్తి ఏజ్డ్ అనుకోండి, సిస్టర్ కానీ కూతురు కానీ వీళ్ళిద్దరిలో ఎవరొకరికి పెళ్ళి కానీ ఉన్నట్లయితే లక్ష యాభై ఒక వేలు వస్తుందండి. అంటే నిన్న ఆఫీస్ నుంచి ఒక మెసేజ్ వచ్చింది నాకు.
కాకపోతే దానికి ఒక అప్లికేషన్ ఉంటుంది. మనకి దగ్గరలో మన ఆంధ్రాలో అయితే ఈ ఇక్కడ రంగారెడ్డి, చంద్రాయనగుట్టలో రెండు గ్రూప్ సెంటర్లు ఉన్నాయి. అక్కడికి వెళ్ళి ఫామ్ తీసుకుని నింపేసి వాళ్ళకి సబ్మిట్ చేస్తే ఆ అమౌంట్ వస్తుంది అనమాట మీ పెళ్లి టైంలో. మన తెలంగాణలో అయితే ఇంకలాగే ఇబ్బంది లేదు, మీకు దగ్గరే కాబట్టి మీరైనా సరే ఇదే ప్రాసెస్. ఇప్పుడు చెప్పండి బ్రో. హాయ్ బ్రో, అందరూ మెసేజ్ చేయండి. ఇప్పుడు ఇప్పటివరకు ఈ మ్యాటర్ అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఇప్పటివరకు ఏం మాట్లాడలేదు. మ్యాటర్ కంప్లీట్ అయ్యేలోపు అందరూ వెళ్ళిపోయారు. సరే, ఏదైతేనే అందరూ కూడా ఇచ్చేయండి. బర్మా సుమన్ క్రియేటర్ తమ్ముడు ఛానల్ చూద్దాం ఒకసారి. Delete messages, time zero hours. అబ్బో, వన్ ఫిఫ్టీ ఫోర్ సబ్స్క్రైబర్సా? ఓకే ఓకే బ్రదర్ ఇప్పుడే గ్రో అవుతున్నట్టున్నారు. Joined only one month. తమ్ముడు జాయిన్ అయ్యి వన్ మంత్ అయింది. తమ్ముడు ఛానల్ కూడా అందరూ సబ్స్క్రైబ్. వీడియోస్ అయితే నేను చూడలేదు. బర్మా సుమన్ క్రియేటర్ ఎవరు చూస్తున్నారు కింద మెసేజ్ చేయండి. ఇందాక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను కాబట్టి నేను మధ్యలో ఎవరికి రెస్పాండ్ అవ్వడానికి అవ్వలేదు. ఇప్పుడు ఎవరైనా మెసేజ్ చేస్తే చేయండి, మీకు ఆన్సర్ చేస్తాను నేను. ఆఫీస్ నుంచి ఏమైనా కొత్త కొత్త మెసేజ్లు ఏమైనా వచ్చినా ఈ ఆల్రెడీ ఎక్స్ సర్వీస్ మ్యాన్ అదే ఎవరైనా ఇలాగా చనిపోయిన వాళ్ళకి మిగతా వాళ్ళకి ఎవరికైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే నా లైవ్ ఫాలో అవుతే లైవ్ అయితే లైవ్, లేకపోతే ఇది నెక్స్ట్ ఏదైనా వీడియోస్ అయినా ఫాలో అవుతే డ్యూటీ గురించి తెలుస్తాయి, నెక్స్ట్ ట్రావెలింగ్ గురించి కూడా కొంచెం వీడియోస్ తెలుస్తాయి. నేను ఏదైనా కొత్త ఏరియాకి వెళ్తే ఆ ఏరియాని కొంచెం ఎక్స్ప్లోర్ చేయడానికి కూడా ట్రై చేస్తాను.
तो सीधा आयुष्मान में।
అంటే మిగతా అన్నీ ఉపయోగపడినా ఉపయోగపడకపోయినా టూరీ ఈ టూర్స్ ఏరియాలో ఇవి శ్రీనగర్ ఎక్కడైనా వెళ్తే మీకు యూజ్ అవుతాయి కదా.
अटेंडर चाहिए क्या?
నెక్స్ట్ మేము అమర్నాథ్ యాత్రకి ఎట్లకి వెళ్ళొచ్చు, అక్కడ కూడా మీకు యూజ్ అవుద్ది కదా.
घर में चलता हूँ अटेंडर।
బర్మా సుమన్ క్రియేటివ్ బ్రదర్ మీరు ఉన్నారా వెళ్ళిపోయారా? హాయ్ హాయ్ అండి, మెసేజ్ చేయండి మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు.
तो फिर वो कल गया तो इमरजेंसी के लगे कम से कम चार पाँच घंटे ऑपरेशन लगा। तो डॉक्टर
మెసేజ్ చేయట్లేదు వీళ్ళు ఎవరో జహీన్ చెప్పారు వెళ్ళిపోయారు.
पूरा पैसा
ఎంత ఉంటే బా సిక్స్టీ సిక్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు సోమోస్ క్రియేషన్స్ అంటే.
अरे मैं तो छोड़ ही देता मेरे से। हाँ।
खाई खाना?
हाँ यार।
चलो खाना खा लो फिर।
ఓకే, అందరూ గ్రో అవుతున్నారు. అవకాశం ఉన్నంత వరకు మీకు ఏదైనా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ తెలుసు, ఏదైనా ఒక యూనిక్ సబ్జెక్ట్ మీద మీకు ఒక టచ్ ఉంది అనుకుంటే అందరూ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి మీకున్న ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. అలాగని ఓ ఊరికి అక్కడ ఇక్కడ అప్పులు చేసి కెమెరాలు కొనేసి స్టాండ్లు కొనేసి మైకులు కొనేసి అంత చేయకండి. మీ ఇన్ఫర్మేషన్ మీరు షేర్ చేస్తూ ఉండండి. మీరు డెవలప్ అయిన దాన్ని బట్టి మీరు కావాల్సిన యాక్సెసరీస్ అవి తీసుకోండి, టైం కూడా కుదుర్చుకొని. ఎందుకంటే యూట్యూబ్ అనేది మనకి ఒక ఆప్షన్ ఉంది కదా. ఇప్పుడు మనం చేయాల్సిన ప్రయత్నం మనం చేస్తాం, సక్సెస్ అయితే దానికి తగ్గట్టుగా మీరు దానికి ఏదైతే ఎఫర్ట్ చేయాలో అవన్నీ, అంటే మినిమం ఉండాల్సిన నీడ్స్ ఏమైనా ఉంటాయి కదా, అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. ముందే అనవసరంగా ఖర్చు చేయకండి. చాలామంది యూట్యూబ్కి యూట్యూబ్లో సింపుల్గా వచ్చేస్తాయి అనుకుంటారు, చాలా కష్టం అన్నీ చేయాలని. కాకపోతే మనం చేస్తుంది చేస్తూ పోవాలి. ఒకటి నీకు యూట్యూబ్ వల్ల నీకు ఏమైనా యూజ్ ఉన్నా లేకపోయినా నువ్వైనా నువ్వు అట్లీస్ట్ ఇలా కెమెరా ముందుకు వచ్చి రెండు మాటలు మాట్లాడడం వల్ల అవతల వాళ్ళకి ఏదో ఒకటి యూజ్ ఉంటుంది కదా. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ పది మందికి షేర్ చేయడంలో తప్పేం లేదు బ్రదర్. ఎవరైనా సరే మనీ కోసమే కాదు, అంటే మరి స్టార్టింగ్లో ఎలాగో మీకు రాదు. మీరు కొద్ది గొప్ప మీరు జనాలకి రికగ్నైజ్ అయ్యేదాకా, మిమ్మల్ని రికగ్నైజ్ చేసేదాకా, జనాలందరూ మీ కంటెంట్ వాళ్ళకి చేరేదాకా కూడా మీరు స్ట్రగుల్ అవుతూనే ఉండాలి. అందుకోసం మరీ ఎక్కువగా అమౌంట్ ఏం ఖర్చు పెట్టకుండా నార్మల్గా మీరు మీరు చేయాల్సిన ఎఫర్ట్స్ ఇస్తూ కొంచెం క్వాలిటీ వీడియో ఇస్తే సరిపోద్ది. వీడియో క్వాలిటీ బాగుండాలి, ఇంకా మిగతాది కూడా ఆ మాత్రం ఇగో ఇలాంటివి పెట్టుకొని వాయిస్ అది క్లియర్గా వచ్చేటట్టు చూసుకుంటే సరిపోద్ది. నాకు కూడా కొంచెం గ్రో అయితే అట్లీస్ట్ మానిటైజేషన్ వరకైనా వెళ్తే, ఈ అసలు ఇప్పటికే టైం తక్కువ ఉంది, కానీ ఉన్న టైంలో ఎంతో కొంత క్వాలిటీ కంటెంట్, క్వాలిటీ వీడియో కూడా అందించడానికి ట్రై చేస్తున్నా. చాలా అంటే చాలా తక్కువ టైం ఉంది రిజర్వ్లో ఉండడం వల్ల. మేము ఇంతకుముందు టైం ఉండేది బాగానే. ఓకే ఓకే, ఇంకా అందరూ బిజీగా ఉన్నట్టున్నారు. ఇందాక చాలామంది వచ్చారు, అప్పుడు నేను ఇంట్రెస్టింగ్ టాపిక్ లైవ్కి వచ్చినప్పుడు జనాలకి రెస్పాండ్ అవుతూ ఉండాలి, అయితే టాపిక్ వదిలేసి. ఓకే ఓకే, ఈరోజు అర్థమైంది. సరే, ఇక మీదట అలాగే చేద్దాం. ఈరోజు అంటే నేను టైటిల్ పెట్టి ఆ టైటిల్కి న్యాయం చేయకపోతే బాగోదు కదా అనే ఉద్దేశంతోనే ఇంకా లైవ్కి వచ్చిన వాళ్ళని పట్టించుకోకుండా చెప్పడం జరిగింది. అంతేగాని ఇది అరగెన్స్ ఏం కాదండి, అలా అనుకోకండి. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మంచి మంచి కంటెంట్ వస్తుంది. మ్యాక్సిమం ఎఫెక్ట్ పడతా. ఓకే, జై హింద్, బాయ్ అందరికీ.